Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. బి అక్షత పాడిన పాట కనుగొంటిని శ్రీరామచంద్రుని.
కనుగొంటిని శ్రీరాముని నేడు కనుగొంటిని శ్రీరాముని నేడు కనుగొంటిని శ్రీరాముని నేడు కనుగొంటిని శ్రీరాముని నేడు కనుగొంటిని. ఇనకూలమదు ఇంపుగాను పోటీ ఇనకూలమదు ఇంపుగాను పోటీ ఇనకూలమదు ఇంపుగాను పోటీ ఇలలోన సీత నాయకుని నేడు కనుగొంటిని. ఇనకూలమదు ఇంపుగాను పోటీ ఇలలోన సీత నాయకుని నేడు కనుగొంటిని శ్రీరాముని నేడు కనుగొంటిని. భరత లక్ష్మణ శత్రుఘ్నులు కొలువ పవమాన సుతుడు పాదములను బట భరత లక్ష్మణ శత్రుఘ్నులు కొలువ పవమాన సుతుడు పాదములను బట ధీరులైన సుగ్రీవా ప్రముఖులు ధీరులైన సుగ్రీవా ప్రముఖులు వినుతి సేయ త్యాగరాజనుతుని నేడు కనుగొంటిని. ధీరులైన సుగ్రీవా ప్రముఖులు వినుతి సేయ త్యాగ రాజనుతుని నేడు కనుగొంటిని రాముని నేడు కనుగొంటిని కనుగొంటిని కనుగొంటిని.
ఈ పాటను శ్రోతలందరూ ఇష్టపడుతున్నారు కదూ. మరి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీరు లైక్ చేసినట్లుగా మాకు గుర్తునివ్వండి. అలానే మీ అభిప్రాయం కూడా కామెంట్ బాక్స్లో చూపించండి. ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.